మనిషి శరీరానికి శక్తినివ్వాల్సిన ఆహారం అక్రమార్కుల అంతులేని అవినీతి, కక్కుర్తి కారణంగా విషతుల్యమవుతుంది. పప్పులు, ఉప్పులు, పాలు, నెయ్యి, టీ పొడి ఒక్కటేమిటి సమస్తము కల్తీమయమవుతుందని తాజా రైడ్స్ వల్ల వెలుగు చూస్తున్నాయి. చాట్ సెంటర్లు, జంక్ ఫుడ్ స్టాళ్లలో నాసిరకం పదార్థాలతో తయారైన తినుబండారాలు పెద్ద ఎత్తున మార్కెట్లోకి చొరబడుతున్నాయి. వాటికి తోడు అనేక హోటళ్లు, రెస్టారెంట్లు పాడైపోయిన నిత్యావసరాలు, ప్రమాదకరమైన రసాయనాలు కలగలిసిన ఆహార పదార్థాలు వెలుగు చూస్తున్నాయి. వాటికి రంగులు, మసాలాలు దట్టించి జనానికి అంటగడుతున్నారు. వాటి సేవించిన కారణంగా ప్రజలకు క్యాన్సర్లతో పాటు అనేక అనారోగ్య సమస్యలు తప్పడం లేదు. ఈ కల్తీ కారణంగా మనిషి నిండు ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. ఈ దురావస్థను రూపుమాపడంలో ప్రభుత్వం తీవ్రంగా విఫలమవుతుంది. భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ ఎఫ్ఎస్ఎస్ఐఏ తాజా నివేదిక మేరకు ఫలితాలు విడుదలయ్యాయి. ఆహార పరీక్షలు, నిఘా తదితరాలను పరిగణనలోకి తీసుకుని ఎఫ్ఎస్ఎస్ఐఏ రూపొందించిన సూచీలో ఎనిమిది రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్ మినహా మిగిలినవేవి వంద మార్కుల్లో కనీసం సగ స్కోరును కూడా దాటలేదు. తెలంగాణకు ముప్పై ఐదు, ఏపీకి ఇరవై ఏడు మార్కులతో వరుసగా ఇరవై మూడు, ఇరవై ఎనిమిది ర్యాంకులకు మాత్రమే పరిమితమయ్యాయి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సూచీల్లో ఆంధ్రప్రదేశ్ నలభై ఏడు మార్కులు రాబట్టింది. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ తరువాతి కాలంలో దారుణంగా పడిపోయింది. ప్రభుత్వంలో నెలకొన్న అస్తవ్యస్త వ్యవస్థను ఇది ప్రత్యేక నిదర్శనంగా చెప్పుకోవచ్చు అంటున్నారు విశ్లేషకులు. సురక్షితమైన ఆహారాన్ని పొందడం అన్నది మనిషి జీవించే హక్కుల్లో అంతర్భాగమని సుప్రీంకోర్టు ఏనాడో అభివర్ణించింది. కానీ దాన్ని ప్రభుత్వాలు, అధికారులు పట్టించుకోని కారణంగా చెలరేగుతున్న కల్తీ కారణంగా ఏటా పది కోట్ల మంది భారతీయులు నానా రకాల వ్యాధుల బారిన పడుతున్నారని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. రెండు వేల ముప్పై నాటికి ఈ సంఖ్య పదిహేడు పాయింట్ ఏడు కోట్ల దాకా చేరుతుందన్న అంచనాలు భయాందోళనలు రేకెత్తిస్తున్నాయి. బాధితుల్లో ఐదేళ్లలోపు చిన్నారులే ఎక్కువగా ఉండటం మరింతగా కలవరపరుస్తుంది. ఆహార తనిఖీలకు జిల్లాకో అధికారి తప్పనిసరిగా ఉండాలి. దేశీయంగా ఉండాల్సిన ఎనిమిది వందల యాభై ఐదు మంది డిఓల్లో గత సంవత్సరం జనవరి నాటికి ఆరు వందల యాభై ఆరు మంది మాత్రమే విధులు నిర్వర్తిస్తున్నారు. అందులోనూ రెండు వందల నలభై ఏడు మంది తాత్కాలికంగా పనిచేస్తున్నారు. దేశవ్యాప్తంగా నాలుగు వేల ఇరవై తొమ్మిది మంది ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ పోస్టులు మంజూరైతే భర్తీ అయినవి కేవలం రెండు వేల ఐదు వందల ఇరవై ఏడు మాత్రమే. గత జనవరి నాటికి ఏపీ, తెలంగాణ డివోల పోస్టుల్లో భారీగా ఖాళీలు పేరుకుపోయాయి. ఫుడ్ టెస్టింగ్ కోసం తగినంతగా ల్యాబ్లు లేకపోవడంతో శాంపిళ్ల పరిశీలన నత్తనడకన సాగుతుంది. ఇవి కాకుండా సర్కారీ సిబ్బంది అవినీతి, కేసుల పట్ల అలక్ష్యం లాంటివి అవినీతి పరులకు ఆయాచిత వరాలుగా మారుతున్నాయి. అనారోగ్యకరమైన ఆహారం వల్ల తలెత్తే వ్యాధుల కారణంగా భారతదేశం ఏటా రెండు వేల ఎనిమిది వందల కోట్ల డాలర్ల మేర నష్టపోతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. రెస్టారెంట్లపై ఇటీవల జోరుగా సాగుతున్న దాళ్ల సందర్భంగా దిగ్భ్రాంతికరమైన వాస్తవాలు ఎన్నో వెలుగు చూశాయి. ఈ నేపథ్యంలో హోటళ్లు, దాబాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది.
ఆహార భద్రతా ప్రమాణాలను తప్పనిసరిగా పాటించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశించారు. విస్తృత తనిఖీలు, ల్యాబుల్లో అత్యాధునిక పరికరాలు, సంచార కేంద్రాలు తదితరాల విషయాల్లో కేరళ, తమిళనాడు ముందు వరుసలో ఉన్నాయి. అందుకే తాజా ఎఫ్ఎస్ఎస్ఐఏ సూచీలో సదరు రాష్ట్రాలు అగ్రభాగాన నిలిచాయి. మిగిలిన రాష్ట్రాలు కూడా కేరళ, తమిళనాడు రాష్ట్రాల నుంచి స్ఫూర్తిని అందిపుచ్చుకోవాలి. కానీ తూతూ మంత్రంగా నిర్వహిస్తున్న తనిఖీలో, వాటిపై పెడుతున్న కేసుల నమోదులో పసలేకుండా పోవడం వల్ల ఆహార కల్తీ కేసుల్లో చాలా వరకు కోర్టుల్లో వీగిపోతున్నాయి. ఒకవేళ విచారణ పూర్తయినా అరాకొరా జరిమానాలతో కొట్టుకుపోతున్నాయి. ప్రజలకు విషాహార విపత్తును తొలగిపోవాలంటే కల్తీ రాయుళ్లపై పక్కడ్బందీగా కేసులు నమోదు కావాలి. వాటి విచారణ త్వరితగతిన పూర్తిగా కఠిన శిక్షలు విధించబడాలి. కానీ అలా జరుగుతుందని ఎవరూ అనుకోవడం లేదు. ఒకవైపు ఎన్నో కారణాలతో వాతావరణంలో కాలుష్య కారకాలు పెరిగిపోయి ప్రజారోగ్యం గాల్లో దీపంగా మారింది. ఇటు చూస్తే పాలకుల ఉదాసీనత, వినియోగదారుల విచ్చలవిడి రెడీమేడ్ ఫుడ్ కు అలవాటు పడుతున్న తీరుతో కట్టడి లేని కల్తీ శృతిమించిపోతుంది. చిన్న చిన్న వ్యాపారస్తులు బరితెగించి ప్రజల ఆరోగ్యానికి ముప్పు వాటిల్లే విధంగా జనానికి జంక్ ఫుడ్ తినిపిస్తున్నారు. ఆహార పదార్థాల తయారీలో, నిలువలో, ప్యాకింగ్ లో వాటిలో వాడే నూనెలు, కారం పొడి, పిండి పదార్థాలు, పసుపు, మసాలా లాంటి వాటిలో కల్తీ జరిగిన విషయం ఆ వ్యాపారస్తులకు తెలుసు. వాటిని ఏమాత్రం భయం లేకుండా తినే కస్టమర్లకు కూడా తెలుసు. వీటిని నియంత్రించాల్సిన అధికారులు నిబంధనలకు పాతరేస్తే నామమాత్రపు తనిఖీలు, పరిశీలించకుండానే లైసెన్సులు ఇవ్వడం జరుగుతుంది. లైసెన్స్ లేకుండా నడుస్తున్న ఈ ఆహార పదార్థాల వ్యాపార జోరును ఆపలేని పాలకుల కళ్ళు ఉండి చూడలేని విధానాల కారణంగా కల్తీ ఆహార పదార్థాలు ఎక్కడ పడితే అక్కడ దర్శనమిస్తున్నాయి. నేడు మనిషి ఉరుకులు పరుగుల జీవితం మూలంగా రెడీమేడ్ బయట ఆహారానికి అలవాటు పడిపోవడంతో ఆ ఆహారానికి గిరాకీ పెరిగిపోతుంది. మహానగరాలు, పట్టణాలు, గ్రామాలు అనే తేడా లేకుండా ఆహార పదార్థాల విక్రయాలు భారీగా పెరిగిపోయాయి. ఎంతగా పెరిగిపోయాయంటే అడుగడుగునా రహదారుల వెంట ఎక్కడ పడితే అక్కడ బిర్యానీ, ఫాస్ట్ ఫుడ్, టిఫిన్ సెంటర్లు, బార్లు ముందు తినుబండారాల సెంటర్లతో వినియోగదారులకు ఎలాంటి శ్రమ, ప్రయాస లేకుండా డబ్బులు పడేస్తే రెడీమేడ్ గా తయారైన ఫుడ్ ను రాత్రి పగలు అని తేడా లేకుండా అందిస్తున్నాయి. వినియోగదారులు అది కల్తీదని తెలియక మొత్తం మీద తింటున్నారు. ఈ తయారీదారులు ఏ జీవనోపాధి లేకపోవడంతో వినియోగదారుల అవసరాన్ని సొమ్ము చేసుకుంటున్నారు. రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా ఈ విధమైన స్ట్రీట్ ఫుడ్స్ విచ్చలవిడిగా లభిస్తున్నాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా జనాన్ని మభ్యపెడుతూ వారి విలువైన ఆరోగ్యాన్ని ప్రమాదం బారిన పడేస్తున్నారు. మహానగరాలు, పట్టణాలు ప్రజానికం నిత్యం ఇంట్లో వంటలకు స్వస్తి పలికి స్విగ్గీ, జొమాటోలను ఆశ్రయిస్తున్నారు. ఆర్డర్ పెట్టి వంటకాలను ఇంటికే తెప్పించుకుంటున్నారు. ఉదయం టిఫిన్లు, సాయంత్రం మందుబాబులకు వేడి వేడి బజ్జీలు, మిర్చీలు, గార్లు తదితర junk food, veg, non veg, fast ఫుడ్లు గల్లీలోకి వచ్చేసాయి. మరోవైపు వీకెండ్ పార్టీల పేరిట కుటుంబ సమేతంగా రెస్టారెంట్లు జనాలతో కిటకిటలాడుతున్నాయి. ఇంతగా ప్రజలు ఆహారం కోసం ఇంట్లో తయారు చేసుకోకుండా రెడీమేడ్ స్పైసీ ఫుడ్ రుచుల కోసం తమ ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నారు. వారేం నూనె వాడుతున్నారో పదార్థాల నాణ్యతను కూడా పట్టించుకోకుండా ఆహారానికి అలవాటు పడ్డారు. ఈ విక్రయ కేంద్రాల వద్ద బార్లు తీరుతున్నారు. పొట్ట గడవడం కోసం ఈ వ్యాపారం చేస్తున్న వారు కొందరైతే, వినియోగదారుల కోరికలే వ్యాపారంగా ఎంచుకుని చిత్ర విచిత్రమైన పేర్లతో కౌంటర్లు తెరుస్తున్న వారు మరికొందరు.
ఆహార భద్రతకు, ప్రజల ప్రాణాలకు ముప్పుగా పరిణమిస్తూ పొట్ట కొడుతున్న వీరిని పట్టించుకునేవారే లేరు. పాలకులకు ప్రజా ఆరోగ్యంపై, వినియోగదారులకు ఆహార పదార్థాల నాణ్యత ప్రమాణాల మీద కనీస సోయి కూడా లేకుండా పోతుంది. ఇంట్లో వంటలు మానేసి ఎగబడి తింటూ రోగాల బారిన పడుతున్నారు. ఇలా కల్తీ ఆహారం మూలంగా గుండె, కాలేయం, చర్మ, మూత్రపిండాలు, స్పైసీ జంక్ ఫుడ్ లాంటి వాటితో జీర్ణాశయ వ్యాధులు, అల్సర్లు, క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నట్లు వైద్యులు అంటున్నారు. ఈ పరిస్థితిని చక్కదిద్దాలంటే ప్రభుత్వం వెంటనే మొద్దు నిద్రను వీడాలి. కల్తీని నియంత్రించాల్సిన అధికారుల నియామకాలపై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. కల్తీకి పాల్పడిన వ్యాపారులపై కఠిన శిక్షలు పడాలి. అప్పుడే ఇంకొకరు కల్తీకి పాల్పడకుండా ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం రైడ్స్ జరుగుతున్నాయి. స్టార్ హోటల్స్ నుంచి రోడ్ల వెంట కూడల్లో పెట్టుకునే సంచార బండ్లు దాకా అందరిపై నిరంతర నిఘా ఉండాలి. అప్పుడే వినియోగదారులను కల్తీ బారిన పడకుండా కట్టడి చేయవచ్చని అంటున్నారు విశ్లేషకులు.